గన్నవరం హరిజనవాడకు చెందిన ఐదు వందల మంది టీడీపీలో చేరిక నిడమర్తి బుజ్జారావు బత్తుల రూప్ కుమార్ ఆధ్వర్యంలో గన్నవరం హరిజనవాడకు చెందిన ఐదు వందల మంది గన్నవరం నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యాల్లగడ్డ వెంకట్రావు గారి సమక్షంలో శనివారం తెలుగుదేశం పార్టీలో చేరారు పార్టీలో చేరిన వారిలో స్వర్ణకుమారి జె జయమ్మ కె కుమారి పి కుమారి ఆర్ మరియమ్మ కె కిషోర్ పి రంగమ్మ కే స్వర్ణ కె మరియమ్మ కె రాణి టి మనమ్మ కే జయ టి ఝాన్సీ టి అమ్మలు కె మంగమ్మ టి బుల్లమ్మ టి అన్నపూర్ణ టి నక్షత్రం టి పాప టి బాయమ్మ కే చందామణి మల్లేశ్వరి ఎస్తరు కె భవానీ కోటమ్మ మరియమ్మ లాభాను హగరు కె పాప టి బేబీ కే కుమారి మాణిక్యం కృష్ణవేణి దేవమాత టి శాంతమ్మ టి బల్యాల టి జమిలమ్మ పి నాగేంద్రమ్మ పి కుమారి కే కుమారి ఎన్ మార్తమ్మ ఎన్ దివ్య ఎన్ రాజ్యం ఎం రాజ్యం ఎన్ అనూష ఎం ప్రమీలారాణి మరియమ్మ పి జ్యోతి టి దేవమాత వి రోజా డాక్టర్ దానియేలు డి దేవరాజు పి ఎలీషా టి అన్నమ్మ పి జమున టి వెంకటరమణరావు రత్న డి కవిత పి చిన్నారి జి సుగుణరావు దేవరాజు ఎన్ నాని ఎం యేసు సిఎం కుమారి కే హరిస్సా జె నవ్య పి మరియమ్మ త్రివేది నానిబాబు త్రివేది అనురాధ త్రివేది మారమ్మ త్రివేది రంగారావు పుష్పలీల వరలక్ష్మి రోజా సరిత సుధారాణి తిరువేది చంటి లక్ష్మి యేసు దేవరాజు కుమారి కీర్తి వెంకటేశ్వరరావు కల్పన చిన్ను తిరువేది చింటు దివ్య త్రివేది మునేష్ జ్యోతి మాణిక్యం లక్ష్మి తిరువేది సుమారయ్య నాగేంద్రరావు స్వర్ణ ఝాన్సీ తిరువేది నాని త్రివేది కిషోర్ బుల్లమ్మ లాం అన్నపూర్ణ వేదిపూడి మంగమ్మ వెనిజర్ల జమున తిరువేది పెద్దమ్మాయి తిరువేది జములమ్మ తిరువేది బాయమ్మ తిరువేది నక్షత్రం త్రివేది పాపయ్య త్రివేది మల్లి సి ఎస్తేరు పి హలేను తిరువేది సంతోషమ్మ త్రివేది బేబీ త్రివేది చాంతమ్మ త్రివేది అన్నమ్మ త్రివేది బ్యుల మార్తమ్మ ఉండ్రాల జ్యోతి త్రివేది నవ్య కె సంధ్యావేణి త్రివేది కుసుమ ఎన్ రాజు ఎన్ ప్రేమలత వి మరియమ్మ వి భాను వి భవాని ఎం కోటయ్య కే పాపమ్మ టి వివలమ్మ కే మార్తమ్మ పొలిమేర ఎలినమ్మ కొడవలి కమలమ్మ మరియమ్మ టి రవి టి యాకోబు ఇస్రాయేలు టి వినోదరావు ఏసు కె దాసు పాదం ఎన్ భోజీ ఎం నాని ఎం యేసు ఎం కోటేశ్వరరావు టి ప్రభుదాసు టి చిన్ను రాణి జ్యోతి తదితరులు ఉన్నారు